ఈ రాబిన్ వుడ్ పేరు చెప్తేనే ప్రపంచమంతా గజగజ వణికిపోతాది. <laughs> అర్థమవుతుందా? బ్లాక్ మనీ, బ్లాక్ మనీ గాళ్ళ గుండెల్లో రైళ్లు రైళ్లు పరిగెడతాయి, తెలిసిందా? అలాంటి నన్ను నువ్వు పెళ్లి చేసుకొని నువ్వంటేనే నేను గజగజ వణికిపోయాలా చేశావు కదే, చేశావు కదే. ఈ రాబిన్ వుడ్ను అంతటి పిరికివానిగా మార్చావు కదే. నన్నే నువ్వు మోసం మోసం చేశావు కదే. నా దగ్గరికి వచ్చావు, I love you I love you అంటూ నాటకాలు ఆడావు. నువ్వు లేకపోతే చచ్చిపోతానన్నావు, పెళ్లి చేసుకోకపోతే చచ్చిపోతానన్నావు కదే. నీ బాబాయ్ వెయ్యి కోట్ల కోసం నిన్ను చంపుతాడని నాకు చెప్పావు, అందుకోసం పెళ్లి చేసుకోమన్నావు, వెయ్యి కోట్లు నాకే ఇచ్చేస్తానన్నావు.